మేము JKR sir దగ్గరికి 3 సంవత్సరాల క్రితం వచ్చామండి. దాన్ని నా పేరు కరెక్షన్ చేశారు సారు. చేసిన తర్వాత నుంచి నా వ్యాపారం బాగుంది. దానికి తోడు వేరే బిజినెస్ కూడా పెట్టుకుంటే పెట్టుకోమన్నారు. సార్ కూడా కొన్ని మంత్రాలు ఇచ్చారు. ఆ మంత్రాలు కూడా మేము చక్కగా చేశామండి. చేయటం వల్ల దానికి ఫలితం అనేది మాకు వచ్చింది.
నమస్కారం అండి, నా పేరు మధు. అనారోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడుతున్నానండి. మా మామయ్య గారి సలహా మేరకు డాక్టర్ JKR గారిని కలవడం జరిగింది. ఆయన ఇచ్చిన రెమెడీస్తో నా ఆరోగ్యం చాలా బాగా కోలుకున్నాను నేను. నా పేరు కూడా కరెక్షన్ చేశారు. నా బ్యాక్ పెయిన్తో నేను చాలా ఇబ్బంది పడ్డాను. బ్యాక్ పెయిన్ కూడా చాలా త్వరగానే తగ్గి బాగా కోలుకున్నానండి. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా నాకు సెట్ అవ్వలేదు. JKR గారు చెప్పిన సలహా మేరకు నేను మంత్రాలు అవి చదవటం, జపించడం జరిగింది. ఆర్థిక పరంగా కూడా JKR గారి దగ్గరికి వచ్చిన తర్వాత చాలా బాగా నాకు అనిపించిందండి. నాకు ఇద్దరు మగపిల్లలు పుడతారని చెప్పారు. అట్లానే నాకు ఇద్దరు మగపిల్లలు, నా కుటుంబం కూడా చాలా బాగుంది. ఆయన దగ్గరకు వచ్చిన తక్కువ సమయంలోనే బాగా రిజల్ట్స్ తెలుస్తున్నాయి. నాకు ఆయన మీద పూర్తి విశ్వాసంతోనే ఇప్పటికి కూడా నేను ఆయన్నే ఫాలో అవుతున్నానండి. JKR గారికి నా కృతజ్ఞతలు.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.